ఓక్లాండ్ పాఠశాల టెక్కలి యాజమాన్యం.
తమ పాఠశాల విద్యార్థులకి విద్యతో పాటు పర్యాటక ప్రదేశాలను సందర్శించడం అలవాటు చేసింది. ఇందులో భాగంగా పాఠశాల యాజమాన్యం మధులత ప్రిన్సిపల్ మేడం నాయకత్వంలో విద్యార్థులను విశాఖపట్నంకు పంపించింది. స్టూడెంట్స్ కేరింతలతో బస్సులో చాలా హ్యాపీగా వెళ్లడం కనిపించింది. ప్రిన్సిపల్ మేడం ఈ రోజు ఉదయం స్టార్ నైన్ తో మాట్లాడుతూ తనతో పాటు మరికొంతమంది ఉపాధ్యాయులు వస్తున్నారని, విశాఖపట్నంలో కైలాసగిరి, ఆర్కే బీచ్ మరియు ఇతర ముఖ్యమైన ప్రదేశాలను చూపిస్తామని తెలియజేశారు. ఇలాంటి విహారయాత్ర విజ్ఞానాన్ని కూడా విద్యార్థులు అందిస్తుందని, అంతేకాకుండా ప్రకృతి ప్రాముఖ్యత తెలుసుకోవడానికి సహాయపడుతుంది అని తెలియజేశారు.
Star nine T V, Rajiv Puli, Srikakulam జిల్లా టెక్కలి ఓక్లాండ్ స్కూల్ చిల్డ్రన్స్ అందరూ కూడా అకేషనల్ గా విశాఖపట్నం టూర్ వెళ్తున్నారు. మరి ఆ పిల్లల్ని అడిగి, టీచర్స్ని అడిగి, మరి వాళ్ళు ఏ ఏ చోట్లకి వెళ్తున్నారో, వెళ్ళగలుగుతున్నారో విషయాలను కనుక్కుందాం.
రాడ్స్ పట్టుకుని
చెప్పండి, పిల్లలందరూ ఎక్కడ తీసుకెళ్తున్నారు?
విశాఖపట్నం తీసుకెళ్తాం
ఓక్లాండ్ ఇంటర్నేషనల్ స్కూల్ ప్రిన్సిపాల్ మీరు చెప్పండి, పేరు చెప్పండి.
నేను. నా పేరు మధులత, ఓక్లాండ్ ఇంటర్నేషనల్ స్కూల్ ప్రిన్సిపల్.
ఇదే ఫస్ట్ టైమా, ఇంతకుముందు ఎప్పుడు తీసుకెళ్లారా?
గత మూడు సంవత్సరాలుగా తీసుకెళ్తున్నాము.
High school students move back.
మరి ఆర్టీసీ బస్సులు పెట్టవలసింది కదండి, ఆ లేడీస్ ఫ్రీ కదా,
ఆ, లే-
High school students move back.
ఆడపిల్లలందరూ ఫ్రీ ఉంది కదా.
లేదండి, మా పిల్లలకి ఎంటర్టైన్మెంట్ కోసం పాటలు కావాలి.
మీ ఓన్ ఓన్ బస్సెస్
లేదండి, కేవీఆర్ ట్రావెల్స్ అద్దెకి తీసుకు.
చిల్డ్రన్స్ అంతా తీసుకో.
వైజాగ్,
ఎక్కడెక్కడికి వెళ్తున్నారు చెప్పారా? ఏ ప్లేస్కి వెళ్తున్నారు?
కైలాసగిరి, జూ, ఆర్కే బీచ్, ఇంకా బోల్డు ప్లేసులు తిరగబోతుంది.
ఈవినింగ్ కల్లా వచ్చేస్తారా?
వచ్చేస్తాం.
How are you? What is your name? Which class studying? ఎక్కడికి వెళ్తున్నావు? అమ్మా, ఏ ఊరు? ఎక్కడైనా? మీ ఎక్కడైనా? ఎలా ఎంజాయ్ చేస్తున్నారు ఇవాళ? బాగా ఎంజాయ్ చేస్తారా? చలేస్తుంది కదా, చలేస్తుందా?
వస్తే ఇంకా అమ్మాయి ప్లేస్ మనకు
బ్రేక్ఫాస్ట్ అయిపోయిందా? ఓకే, బాగా ఎంజాయ్ చేయండి. హాయ్ రమ్య, ఏం చాలా కాలానికి పోయినసారి వెళ్ళలేదు కదా నువ్వు వెకేషన్కి, ఈసారి మమ్మీ వాళ్ళు పంపించారు, హ్యాపీ ఫీల్ అవుతున్నావా? గట్టి చెప్పాలి, టీవీలో వస్తావు ఇవాళ. హ్యాపీగా లేదా? హ్యాపీగా ఉందా లేదా చెప్పు. ఇందులో అంటే మీ ఫ్రెండ్స్ అందరితో వెళ్తున్నావా? ఎంజాయ్. ఓకే చిల్డ్రన్స్,
పిల్లలు ఇక్కడ కూర్చుని పెట్టిస్తాను బస్సులో అన్న.
అమ్మ ఏం చదువుతున్నావు నువ్వు?
బస్ డ్రైవర్ బస్ డ్రైవర్కి ఒకసారి కాల్ చేయండి.
మరి ఓక్లాండ్ స్కూల్ తరఫున వెకేషన్కి వెళ్తున్నావు కదా విశాఖపట్నం, ఎలా ఫీల్ అవుతున్నావు? హ్యాపీ ఫీల్ అవుతున్నావు అంటే ఇంత ముందు ఎప్పుడైనా వెళ్ళావా? ఇదే ఫస్ట్ టైం. అమ్మా నువ్వమ్మా ఇదే ఫస్ట్ టైం వెళ్ళడమా? సెకండ్ టైం. అమ్మ నువ్వు? Okay, all the best.
సార్ చెప్పండి, మీరు స్కూల్కి ఏం చేస్తున్నారు? పీఈటీ మాస్టర్ చేస్తారా?
స్కూల్లో నేను పీఈటీ మాస్టర్గా,
హలో చెప్పండి.
డాన్స్ మాస్టర్గా వర్క్ చేస్తుంటాను. అలాగే యోగా మాస్టర్ కూడా. ఈరోజు మాకు చాలా ఆనందంగా ఉంది. పిల్లలతో పాటు మేము వైజాగ్ ఆహ్లాదకరమైన ప్లేసులను చూసి, ఆ ఇది వింటర్ సీజన్ కాబట్టి, పిక్నిక్ సీజన్ కాబట్టి పిల్లలము మా స్టాఫ్ అందరం కూడా చాలా ఉత్సాహంగా బయలుదేరాము. ఆ మీరు మీలాంటి వాళ్ళు
అంటే ఎలా పిల్లలందరికీ అందరికీ టీచర్స్ ఎంతమంది అలా కేటాయించారా? ఎంతమంది టీచర్
ఒక పది మంది పిల్లలకి ఒక టీచర్ని కేటాయించారు. ఓవరాల్ గా నేను పీఈటీగా అన్ని చూసుకుంటాము.
ఈవినింగ్ వాళ్ళు వచ్చేస్తారా?
ఈవినింగ్ కల్లా మ్యాక్స్ సెవెన్ లోపల వచ్చేస్తాము.
ఏ ప్లేసులకి వెళ్తున్నారు?
ఆ Kailasagiri, UDA parks, B R K beach and glass beach, recent గా వేసిన గ్లాస్ బీచ్, ఇవన్నీ కూడా పిల్లల్ని చూపించి జూ పార్క్ అన్ని కూడా చూపించడానికి తీసుకుని వెళ్తాం.
super. చాలా కేర్ తీసుకుంటున్నారు పిల్లలందరినీ కూడా.
కంపల్సరీగా మనం మన ఓక్లాండ్ ఇంటర్నేషనల్ స్కూల్ పిల్లల్ని మన టీచర్ ప్రతి ఒక్క పర్యవేక్షణలో పిల్లలు వెళ్తారు.
బస్సులు బస్సులు కండిషన్ బస్సులే కదా, డ్రైవర్స్ మంచి అనుభవం వాళ్ళు కదా.
బస్సులో కూడా నెంబర్ వన్ కండిషన్ లో ఉన్నాయి. మంచి ఎక్స్పీరియన్స్ అనుభవం ఉన్న డ్రైవర్స్.
చెప్తాముడు, ఎలా ఫీల్ అవుతున్నావు? విశాఖపట్నం టూర్ వెళ్తున్నావు కదా వెకేషన్కి, హ్యాపీయా? ఓకే నా నువ్వు చెప్పు, హ్యాపీయా? అమ్మా అందరూ హ్యాపీ కదా పిల్లలు?
My name is
Hello
I am studying in sixth class.
Which school?
I am in Oakland International School. Today we are planning a picnic towards uh, Visakhapatnam. We are uh, planning to go Zoo Park, Red Park and uh, Kailasgiri and R K B.
Evening వచ్చేస్తారు అందరూ?
Uh, minimum before seven, seven thirty, eight.
Breakfast అంతా అక్కడే వాళ్ళు చూసుకుంటారా? ఫుడ్ అంతా? Okay, best of luck.
Patnam and I am visit here so many beauties on Visakhapatnam like in uh, uh, R K Beach, Zoo, Kailash Giri and so on. Thank you for Thank you all.
What's your name? What's your name? Name?
Meenakshi, Oakland International School, fifth class.
Which school? Tell me, నువ్వు చెప్పు.
My name is Dharani. I am from Oakland International.
Over to Star Nine Studios.